Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, మీరు చూస్తున్నటువంటి వీడియో వచ్చేసి గిత్తల షెడ్ అండి. మానుకొండ వెంకటేశ్వర్లు గారు, కేసానుపల్లి గ్రామం, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి గిత్తల షెడ్కి అయితే రావడం అయితే జరిగిందండి ఈరోజు. వారి గిత్తల షెడ్లో ఉన్నటువంటి గిత్తలండి ఇవి. నాలుగు పళ్ళు గిత్తలు ఇవి. ఈ గిత్త నాలుగు పళ్ళకు వచ్చి నెల అయిందండి ఇది. సైజు వచ్చేసి అరవై అడుగు అరవై ఇంచులు ఉందండి ఇది. ఇది కూడా సైజు వచ్చేసి అరవై ఉంది. నాలుగుకొచ్చి నెల అయిందండి ఇది కూడా. మానుకొండ వెంకటేశ్వర్లు గారు, కేసానుపల్లి గ్రామం, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి గిత్తలండి ఇవి. వారి గిత్తల షెడ్కి అయితే రావడం అయితే జరిగింది ఈరోజు.